Hi friends, welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ebc nestham సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం 11 గంటలకైతే మన జగన్మోహన్ రెడ్డి సార్, శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ అయితే మనకి మన యొక్క నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలో అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ebc nestham సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అగ్రవర్ణ మహిళలు ఎవరైతే ఉన్నారో 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి రెడ్డి, కమ్మ, క్షత్రియ, ఆర్య వైశ్య, వేమలకు సంబంధించి అలాగే ఓసీ వర్గానికి సంబంధించి ఎవరైతే మహిళలు వారందరికీ 15,000 రూపాయలు అయితే ఈరోజు అయితే అమౌంట్ అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ అమౌంట్ అనేది మనకి 1 వీక్ లోపల అమౌంట్ పడుతుందని చెప్పేసి క్లియర్గా మనకి మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. సో ముఖ్యంగా మనకి మరొక 3 రోజుల్లో ఎన్నికలు కూడా వస్తుంది. సో మీరు అమౌంట్ పడలేని చెప్పేసి ఎటువంటి ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా 1 వీక్లో అందరికీ అమౌంట్ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ అయితే మనకి క్లియర్గా సభలు అయితే మెన్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం ఆ యొక్క నియోజకవర్గంలో అయితే ఈ లాంచ్ చేయడం జరిగింది వైఎస్ఆర్ చేత సంబంధించి. పేమెంట్ స్టేటస్ అనేది మీరు ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సార్ కానీ మేడం కానీ, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ ఎవరుతున్నారు వారి యొక్క NBM పోర్టల్లో ఏ విధంగా మీ యొక్క పేమెంట్ స్టేటస్ అని తెలుసుకోవాలి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా నేను వారి యొక్క పర్మిషన్ మేరకు నేను ఈ వీడియోనే చేస్తున్నాను అండి. సో ప్రజెంట్గా నెక్స్ట్ వీడియోలో మొబైల్ OTP ద్వారా ఏ విధంగా చెక్ చేసుకోవాలో, ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి వీడియో నేను మీకు పోస్ట్ చేస్తాను. మీకు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అయ్యి మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది అప్రూవల్ ఉందా లేకుంటే పెండింగ్ ఉందా అని చెప్పేసి నాతో కాంటాక్ట్ అవ్వండి, నేను తెలియజేస్తాను ఖచ్చితంగా. ebc nestham సంబంధించి కానీ YSR చేత సంబంధించి కానీ. సో ఏ డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకుంటే డైరెక్ట్ నేను వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అయ్యి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సార్ కానీ మేడం కానీ, అలాగే వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ వారి యొక్క NBM portal అయితే నేను ఓపెన్ చేయడం జరిగిందండి. ఓపెన్ చేసి ఇక్కడ మనకి టర్క్ అప్లికేషన్ ఆప్షన్ ఉంది కదా, సో ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మరొక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో టర్క్ అప్లికేషన్ స్టేటస్ అనేది, సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే సో ఇక్కడ మనకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళండి. సో స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి NBM status అని చెప్పేసి అప్లికేషన్ స్టేటస్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి స్కీమ్ ఇయర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. సో YSR చేత సంబంధించి అగ్రవర్ణ మహిళలు ఎవరైతే ఉన్నారో రెడ్డి కానీ, కమ్మ కానీ, ఆర్యవైశ్య కానీ, క్షత్రియ కానీ, వేమల సంబంధించి కానీ, అలాగే అగ్రవర్ణ మహిళలు ఓసీ వర్గాలకు సంబంధించి ఎవరైతే మహిళలు 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉండే లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికైతే పేమెంట్ స్టేటస్ అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చండి. సో ebc nestham సంబంధించి మనం ఇక్కడ టిక్ చేయాలి. టిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఇయర్ అనేది చాలామంది కన్ఫ్యూజ్ పడుతున్నారు. ఇయర్ అనేది 2024-25 సెలెక్ట్ చేసుకోండి. సో మీకు 2023-24 సెలెక్ట్ చేసుకుంటే ఏ విధంగా వస్తుందో కూడా చూపిస్తాను. ప్రజెంట్గా ఇప్పుడు మనకి 2024-25 మనకు సంవత్సరం సంబంధించి మనకి ebc nestham launch చేశారు కాబట్టి 2024-25 సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ ఎవరైతే ebc nestham సంబంధించి అర్హులైనటువంటి లబ్ధిదారులు అంటే మీ యొక్క వాలంటీర్ దగ్గర బయోమెట్రిక్ ఏదైతే వేశారో, అలాగే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్లో మీ సచివాలయంలో ఒక నేమ్ అనేది కనిపించారు కదా లిస్ట్ అనేది, ఆ లిస్ట్లో వచ్చిన ప్రతి ఒక్క లబ్ధిదారులు మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా పేమెంట్ స్టేటస్ అనేది అప్రూవల్ అయిందా పెండింగ్ ఉందని చెప్పి తెలుసుకోవచ్చండి. గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్ మిత్రులను కన్సల్ట్ అయినా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఆ పర్సన్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. సో నా క్లస్టర్ సంబంధించి ఒక ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో నేను ఒక క్లస్టర్ సంబంధించి నా యొక్క క్లస్టర్ సంబంధించి ఒక లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి మనకి ఇక్కడ సబ్మిట్ చేసిన వెంటనే ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది ఇప్పుడు మనం చూద్దాం. అలాగే ముఖ్యంగా మీటింగ్లో చెప్పిన విధంగా శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ మనకి ఏదైతే మీకు 3 రోజుల లోపల ఎన్నికలు కూడా వస్తుంది, అమౌంట్ అయితే ఖచ్చితంగా 1 వీక్ లోపల అమౌంట్ పడుతుంది, ఎవరు ఎటువంటి కంగారు పడకండి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఈరోజు నేను మీటింగ్ కూడా అటెండ్ అవ్వడం జరిగిందండి, అందుకోసం ఈ ఇన్ఫర్మేషన్ మీకు చేస్తున్నాను. సో మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ అయితే అడుగుతుందండి. అలాగే మనం ఓటీపీ ద్వారా సెలెక్ట్ చేసుకుంటే వాటి లింక్ ప్రొవైడ్ చేస్తే మటుకు ఇక్కడ మన క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఏదైతే ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీ యొక్క పేమెంట్ స్టేటస్ అనేది చూపించడం జరుగుతుంది. సో ప్రజెంట్గా ఇప్పుడు మనము సచివాలయం యొక్క లాగిన్లో చేస్తున్నాం కాబట్టి సో మీకు ఇక్కడ ఓటీపీ అని చూపించదు అనమాట. సో ఇక్కడ నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అనేది 35 ఎంటర్ చేస్తున్నాను, 359962 అని ఎంటర్ చేసి ఇక్కడ మనకి గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఉంది కదా, సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి 3 ఆప్షన్స్ ఉంటాయి. సో ఒకటి వచ్చేసరికి బేసిక్ డీటెయిల్స్, అలాగే application details, payment details. So ఇక్కడ మనకి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మా యొక్క డిస్టిక్ అంటే మీకు సంబంధించి మీకు డిస్టిక్, మీ యొక్క మండలము, అలాగే మీ యొక్క సెక్రటరీ కోడ్, మీ యొక్క సెక్రటరీ నేము, క్లస్టర్ కోడ్, వారి యొక్క పేరు, వారి యొక్క మొబైల్ నెంబరు. సో మనకి ఇక్కడ అప్లికేషన్ డీటెయిల్స్. సో ఈ అప్లికేషన్ డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ నెంబర్ రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ అప్లికేషన్ డేట్ అనేది 6 ఫిబ్రవరి 24 అయితే ఈకేవైసీ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది అప్రూవ్ అవ్వడం జరిగింది. సో అప్రూవల్ అయితే అప్రూవల్ అయిన ప్రతి ఒక్క లబ్ధిదారికి 1 వీక్లో అమౌంట్ అయితే పడుతుంది 100% అండి. సో మనకి అప్రూవల్ అయిన ప్రతి ఒక్క లబ్ధిదారికి అమౌంట్ అయితే పడుతుంది. సో పేమెంట్ అనేది మనకి అప్డేట్ అయినాక 1 వీక్ లోపల NBM పోర్టల్లో మనకి పేమెంట్ అప్డేట్ అయిందా లేదా, ఏ బ్యాంక్ క్రెడిట్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అప్లికేషన్ స్టేటస్లో ఈ విధంగా చూపిస్తుంది. అప్రూవల్ అయిన ప్రతి ఒక్క లబ్ధిదారికి అమౌంట్ అయితే పడుతుంది, ఎవరు కంగారు పడకండి. అలాగే ఇక్కడ మనకి పేమెంట్ డీటెయిల్స్ అనేది మనకు పేమెంట్ పడిన 1 వీక్ లోపల పేమెంట్ డీటెయిల్స్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ రిమార్క్లో కూడా మనకి ఏమైనా రిమార్క్ ఉంటే కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు అది కూడా మీకు చూపిస్తాను, పేమెంట్ సక్సెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ మనము 2024-25 సెలెక్ట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు నేను ప్రజెంట్గా గత సంవత్సరంలో ఉన్నటివి సెలెక్ట్ చేస్తానండి. ఇక్కడ గత సంవత్సరంలో లబ్ధి పొందిన EBC నేస్తం మహిళలు ఎవరైనా 2023-24 సెలెక్ట్ చేసుకున్నాను. అంటే మీకు చూపించడం కోసమనే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మరొకసారి అయితే క్యాప్స్ అడుగుతుంది. సో నేను క్యాప్స్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో క్లియర్గా అర్థం అవ్వడం కోసం అనేది నేను ఈ వీడియోని చేస్తాను. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు లైక్ చేయడం వల్ల, సో మేము ఎందుకు ప్రతి ఒక్క యూట్యూబర్స్ లైక్ చేయండి అని చెప్పి అంటామా, సో మీరు లైక్ చేయడం వల్ల ప్రతి ఒక్క యూట్యూబర్కి ఒక బూస్ట్లా ఉంటుంది. అంటే యూట్యూబ్ అనేది మరికొంతమందికి షేర్ వేయడం జరుగుతుంది అనమాట మీరు లైక్ ఇవ్వడం వల్ల. అంటే సో ఇక్కడ ఆ విధంగా మీకు లైక్ చేయమని చెప్పేసి ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయండి, లైక్ చేయమని చెప్పేసి అంటుంటారు అనమాట. లైక్ చేయమని చెప్పేసి అంటుంటారు అనమాట. సో ఇక్కడ నేను క్యాప్సా కోడ్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే, అంటే నేను ఇక్కడ 2023-24 సంబంధించి పేమెంట్ స్టేటస్ ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మాత్రమే చూపిస్తున్నాను. సో మనం ప్రజెంట్గా 2024-25 సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న అక్కడ అప్రూవల్ ఉన్న వాళ్ళకి మాత్రమే అమౌంట్ ఖచ్చితంగా 100% పడుతుంది వన్ వీక్ లోపల. సో మనకి అమౌంట్ 2-3 డేస్ లోపల పడుతుంది. పేమెంట్ డీటెయిల్స్ అనేది మనకి ఎన్బిఎంలో అప్డేట్ కానీ వన్ వీక్ అయితే పడుతుంది. అదైతే గమనించండి ప్రతి ఒక్క లబ్ధిదారులు. సో ఇక్కడ చూడండి మనకి, సో మనకి ఇక్కడ బేసిక్ డీటెయిల్స్ రావడం జరిగింది. అప్లికేషన్ డీటెయిల్స్ అని గత సంవత్సరం ఉంది కాబట్టి మనకి ఇక్కడ ఏం చూపించలేదు, రిమార్క్ కూడా, అలాగే అప్లికేషన్ స్టేటస్. ఇక్కడ మనకి పేమెంట్ డీటెయిల్స్ అనేది సో సక్సెస్ అయిందని చెప్పేసి రావడం జరిగింది 2023 అని చెప్పేసి. మనకి ఏ బ్యాంకుకు పడిందని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా చూపించింది. Success Union Bank of India అని చెప్పేసి రావడం ఉంది. సో ఈ విధంగా నేను 2023 చూపిస్తున్నాను అండి. 2024కి మీకు అప్రూవల్ అని చెప్పేసి ఉంటే మాత్రం 100% మీకు అమౌంట్ అయితే పడుతుంది. సో ఈ విధంగా YSR EBC నేస్తం సంబంధించి ఈరోజు నంద్యాల జిల్లా బనగానపల్లె మండలంలోని శ్రీ జగన్మోహన్ రెడ్డి సార్ అయితే ఈ అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన ప్రతి ఒక్కరికి, అంటే అప్రూవల్ అయిన ప్రతి ఒక్కరికి, అంటే ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారికి, మహిళలకు 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి అగ్రవర్ణ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ అయితే అమౌంట్ అయితే 3-4 డేస్ లోపల అమౌంట్ జమ చేయడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మీటింగ్లో అయితే చెప్పడం జరిగిందండి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి EBC నేస్తం సంబంధించి ఇదండి అప్డేట్. సో మొబైల్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి, సిటిజన్స్ ఏ విధంగా మీ యొక్క మొబైల్లో చెక్ చేసుకోవాలని చెప్పేసి ఓటీపీ ద్వారా అని చెప్పేసి నెక్స్ట్ వీడియో మీకు పోస్ట్ చేస్తాను. సో EBC నేస్తం సంబంధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ ఇదండి. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.